ఈరోజు మన ఇరవై రెండో వార్డు నాగర్కర్నూల్ మున్సిపాలిటీ పర్మిట్లో మన యొక్క వార్డు సభ నిర్వహించుకోవడానికి విచ్చేసిన అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశం, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏవైతే పథకాలని అమలు చేయాలనుకున్నదో ఆ ఒక్కొక్క పథకం కొంత ఆలస్యంగా అయినా సరే అందరికీ ఇంటింటికి చేరవాల్సిందిగా బాధ్యత మనందరి మీద ఉన్నది. కాబట్టి అదే పనిలో ఈరోజు కొన్ని ఇంకొన్ని పథకాలని అప్లై చేసుకోవడానికి వీలుగా ఇక్కడ మన వార్డులోనే వార్డ్ ఆఫీసర్ గారు ఇక్కడ వచ్చి మీ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా వాటికి అప్లికేషన్ రూపంగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఇక్కడ ఈరోజు ఈ మీటింగ్ సంబంధించి నాలుగు పథకాలు, ఒకటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. అయితే మన మున్సిపాలిటీ లిమిట్స్లో మనకి ఇక్కడ కొత్త రేషన్ కార్డుల గురించి, ఇందిరమ్మ ఇండ్ల గురించి మాత్రమే ఇక్కడ అవకాశం ఉంటుంది. ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ రైతు భరోసా కానీ మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ వస్తారు. ఈ అగ్రికల్చర్ ఆఫీసర్ ఫోన్ నెంబర్స్ కూడా మీకు ఇస్తాను. ఎవరైనా మీకు ఈ నాగర్కర్నూల్ మండలంలో ఎక్కడున్నా సరే భూమి ఉన్నట్లయితే వాటి గురించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే వాటి వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళకు మీకు దాని గురించి వివరణ ఇస్తారు. మీకు భూమి ఉండి దానికి ఎంట్రీ ఆన్లైన్ ఎంట్రీ కాకపోయినా, లేకపోతే కౌలు రైతులకు కూడా ఇప్పుడు పన్నెండు వేలు జీ పన్నెండు వేలు ఇస్తుంది సంవత్సరానికి. కాబట్టి అటువంటి ఏమైనా ఉంటే కూడా వాళ్ళ దగ్గర అప్లై చేసుకోవాలి. ఇక్కడ మనకు మాత్రం మున్సిపాలిటీ లిమిట్స్లో రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఇండ్లకు మాత్రం మేము ఇక్కడ అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ మా దగ్గర కొంతమందికి వచ్చిన లిస్ట్ ఉంది, కాకపోతే అది గతంలో ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో వచ్చిన లిస్ట్ వచ్చిన ఆధారంగా ఆ లిస్ట్ వచ్చింది. కాకపోతే అప్పటికిప్పటికి ఎన్నో మార్పులు చేర్పులు జరిగి ఉంటాయి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరెవరికైతే అవసరం ఉందో వాళ్ళందరూ కూడా స్వతహా మీరు ఒక అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే మేము దాన్ని మన వార్డ్ ఆఫీసర్ గారు మిగతా సభ్యులు వచ్చి మీరు వెరిఫై చేసుకొని మీరు ఖచ్చితంగా ఎలిజిబుల్ ఉంటే అతి తొందరలోనే మీకు ఆ యొక్క రేషన్ కార్డు జారీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి ఇరవై నాలుగు తారీఖు వరకు, అంటే మీరు ఇరవై మూడు తారీఖు వరకు అప్లికేషన్ ఇచ్చినట్లయితే ఇరవై నాలుగు తారీఖు వరకు వీళ్ళు తీసుకోగలుగుతారు. ఇరవై నాలుగు తర్వాత లిస్టు ఫైనలైజ్ అవుతుంది. కాబట్టి మీరు ఏమున్నా సరే ఎవరు ఉన్నా సరే మీ పక్కన వాళ్ళు అందరికీ కొంచెం చెప్పి ఇరవై నాలుగు తారీఖు వరకు మాకు మీ యొక్క అప్లికేషన్ అందజేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఇక దీని మీద నుంచి ఇంకేమైనా మీకు సందేహాలు ఉంటే కూడా మీరు ఇక్కడే అడగండి. అడిగితే దానికి సంబంధించిన ఏమైనా డౌట్లు ఉంటే చెప్పగలుగుతాము. కాకపోతే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మనకు రెండే విషయాలమ్మా. ఒకటేమో కొత్త రేషన్ కార్డుల గురించి, తర్వాత ఇందిరమ్మ ఇండ్ల గురించి. వీటి గురించి ఏమైనా డౌట్లు ఉంటే అడగండి. ఈ ఆత్మీయ భరోసా, రైతు భరోసా గురించి మాత్రం స్పెషల్ ఆఫీసర్ ఒకరు వస్తారు. మళ్ళీ వాళ్ళు ఇన్ కేసు వచ్చి మన దగ్గర మీటింగ్ పెట్టుకున్నట్లయితేనేమో ఇలా ఇంకో మీటింగ్ కండక్ట్ చేసుకుంటాము, లేకపోతే ఒక ఏఈఓ గారు కానీ ఏఈ నెంబర్ కానీ ఇస్తాము. వాళ్ళతో డైరెక్ట్ మీరు మాట్లాడితే మీ సందేహాలు వాళ్ళు మీకు వివరణ ఇస్తారు. ఓకేనా? Thank you అమ్మా. ఇంకెవరన్నా మీరు అమ్మ, ఈ రోజు యొక్క మీటింగ్ యొక్క ఉద్దేశం, ఇన్ కేస్ మీకు పెన్షన్ల దూరంగా నాకు తెలిసి ఇలాగనే ఇంకో కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు మాకు గైడ్లైన్స్ ఇస్తారు. పైనుంచి వాళ్ళు మనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ప్రోగ్రామ్స్ ఉన్నా ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాం. ఇంటింటికి డోర్ టు డోర్ తీసుకొని మీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తీసుకొని మేము ఆఫీస్లో కలెక్ట్ చేస్తాం. ఓకేనా? ఫస్ట్ అయితే రేషన్ కార్డుల గురించి, ఇందిరమ్మ ఇండ్ల గురించి, దీనికి సంబంధించి అయితే గతంలో పెట్టిన అప్లికేషన్లు అన్నీ కూడా మా దగ్గర ఉంది సార్.
సార్ అప్పుడు పెట్టినాం, అప్పుడు అప్లికేషన్ మళ్ళీ పెట్టాలా?
వాటన్నిటికి ఆధారంగా ఒక లిస్ట్ కూడా తయారు చేసుకున్నారు. ఆ లిస్ట్ ఇంకొంచెం ఫైనల్ అయ్యాక టైం పడుతుంది కాబట్టి ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే కూడా మళ్ళీ ఒక అప్లికేషన్ పెట్టుకోవడానికి వచ్చినాం మేము. ట్వంటీ ఫోర్త్ వరకు మాకు మీరు అప్లికేషన్ ఇస్తే ఈ ట్వంటీ సిక్స్త్ రోజు లిస్ట్ కొంత ఫైనల్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు ట్వంటీ ఫోర్త్ వరకు అప్లికేషన్ అయితే పెట్టుకోండి. మళ్ళీ మీకు వచ్చినా రాకున్నా ట్వంటీ సిక్స్త్ రోజు తెలుస్తుంది.
అదే అప్లికేషన్.
ఇన్ కేస్ ట్వంటీ సిక్స్త్ రాకున్నా సరే ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్, ఇది నడుస్తూనే ఉంటుంది. తర్వాత అయినా మీరు మున్సిపాలిటీకి వచ్చి మీరు ఇవ్వచ్చు. కాకపోతే మళ్ళీ దానికి కొంత లేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు తొందరగా ఇచ్చినట్లయితే మీకు తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? Thank you అమ్మా. ఒకసారి చెప్తాను, మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి తర్వాత కూడా ఇక్కడ మేడం ఉంటారు, ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. ప్రభుత్వం దగ్గర ఉన్న వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డులు పంపిణీకి ఏర్పాటు చేస్తున్నాము. మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులను గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాటు చేస్తున్నాము. అది ఇందాక ఎవరికైతే పెళ్ళిళ్ళు అయినాయి కదమ్మా, కొత్తగా లిస్టులో జాయిన్ చేసుకుంటారు. ఇన్ కేసు ఎవరైనా సపరేట్ అయిన వాళ్ళు కూడా ఉంటే వాళ్ళు కూడా సపరేట్ కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చు. ఇంతేకాకుండా ఎవరైనా కొత్తగా దరఖాస్తు ఇవ్వదలుచుకుంటే వీటిని కూడా స్వీకరించి పరిశీలన చేయబడతాయి. అదేవిధంగా ఈరోజు గ్రామ సభకు హాజరు కాలేని వారు మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాలలో కూడా దరఖాస్తులు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడును. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులందరికీ రేషన్ కార్డు జారీ చేయబడతాయి. ఇందాక చెప్పినాం కదమ్మా, ఈ రోజు కాకుండా రేపు ఎల్లుండి కూడా టైం ఉంది. మీరందరికీ ఈ రోజు కాకపోయినా పక్కన వాళ్ళందరికీ చెప్పండి. రేపు ఎల్లుండి మీకు సంబంధిత పేపర్స్ అన్ని తీసుకొని డాక్యుమెంట్స్ తీసుకొని ఇక్కడ మేడంకి ఇస్తే మేడం అప్లై చేసి పెడతారు. నుంచి గత గ్రామ సభలో మన గ్రామంలో ఇల్లు లేని వారి గురించి ఆల్రెడీ దరఖాస్తులు స్వీకరించాము. ఆల్రెడీ ఇంతకుముందుకు ఇంటింటికి డోర్ టు డోర్ సర్వే చేసినప్పుడు మీ దగ్గర మేము ఆప్షన్స్ తీసుకున్నాం కదమ్మా, ఇల్లు లేని వాళ్ళకు టిక్కులు కొట్టుకున్నాము. అటు దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరుగుతుంది. ఈ క్షేత్రస్థాయిలో పరిశీలన ఇంటి స్థితిగతులను, ఇప్పుడు నివసిస్తున్న ఇంటి కప్పు వివరాలు, ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన స్థలాన్ని పరిశీలించి ఫోటోలు కూడా తీసుకోవడం జరిగింది. ఫోటోలు తీసుకున్నారు కదా ఓపెన్ ప్లేస్ అందరు కూడా ఇంటింటికి తిరిగినారు, మీ ఇంటి పరిస్థితిని చూసారు, మీ డాక్యుమెంట్స్ ఓపెన్ ప్లాట్ ఉండి ఇల్లు కట్టుకోవడానికి అవసరం ఉంటే కూడా ఫోటో ఓపెన్ ప్లాట్ ఉంటే ఫోటో దిగిర్రు. నలభై ఏళ్ళ లోపు ఉన్న విత వితంతువులు, పారిశుద్ధ కార్మికులు, అంగవైకల్యం కలవారు, భూమి లేని నిరుపేదలు మరియు ట్రాన్స్జెండర్స్ ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. ఇల్లు కట్టుకునేందుకు స్థలం ఉన్న వారిది ఒక జాబితా, స్థలం లేని వారిది రెండవ జాబితాగా ఈ గ్రామ సభలో మీ ముందు ఉంచుతున్నాము. మీ ముందు ఉంచిన వివరములు సరిచూసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అభ్యంతరాలు ఏమైనా ఉంటే తెలియజేయగారు. ఏమన్నా ఇంత ముందుకు ఎవరన్నా ఉండి ఊర్లో లేని వాళ్ళు ఊర్లో ఉండొచ్చు, ఇంటికి వచ్చినప్పుడు ఫోటో దిగకపోయి ఉంటే మాత్రం ఒకసారి మళ్ళీ వీళ్ళ దృష్టికి తీసుకురండి. మళ్ళీ వచ్చి ఒకసారి ఫోటో తీసుకుంటారు ఓపెన్ ప్లాట్ దగ్గర. లేకపోతే మీ ఇంట్లో లేనప్పుడు వచ్చిన వీళ్ళు వచ్చినప్పుడు మీకు అవి అందుబాటులో లేనప్పుడు ఉన్నట్టు మళ్ళీ ఒకసారి వీళ్ళని కలవండి. కలిస్తే మీకు వాళ్ళు ఏమైనా సూచనలు సలహాలు ఇస్తారు.
ప్రజాపాలనలో దరఖాస్తు చేయని వారు, చేసినా కూడా ఈ జాబితాలలో పేరు లేని వారు గ్రామ సభలో దరఖాస్తు పెట్టుకోగలరు. లేనిచో మండల మున్సిపల్ కార్యాలయంలో ప్రజాపాలన కేంద్రాలలో దరఖాస్తు చేసుకోగలరు. ఇంతకుముందు చెప్పుకున్నట్టేమో, ఒకవేళ ఇంతకుముందు గతంలో ఏదైనా అప్లికేషన్ మిస్ అయితే కూడా మళ్ళీ ఇప్పుడు అవకాశం ఉంది, మళ్ళీ కూడా పెట్టుకోండి. ప్రతిదీ కూడా ఈ దీనికి సంబంధించిన ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన అప్లికేషన్ ఏదున్నా కూడా పెట్టుకోండి. అన్ని వివరాలు సేకరించిన తర్వాత అర్హులైన అందరికీ ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది. కొంత ఆలస్యం అయినా సరే కానీ ఖచ్చితంగా అందరికీ వచ్చే ప్రయత్నం చేస్తుందమ్మా. కొంచెం ఓపికతోన ఉండండి. అన్ని అప్లికేషన్లు సంబంధిత డాక్యుమెంట్లు మాత్రం పర్ఫెక్ట్ ఇవ్వండి. ఎందుకంటే పేపర్లు మీరు ఒకటి ఇచ్చి ఒకటి ఇవ్వకుండా మాకు రాలేదంటే తర్వాత ఎవరేం చేయడానికి రాదు. ఏవైతే కండిషన్స్ పెట్టి నాకు పేపర్స్ ఉన్నాయో ఆ పేపర్స్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. ఇచ్చినట్లయితే మీకు మ్యాక్సిమం ఇక్కడ ఉన్న అంద అందరి సహకారంతోనే ఖచ్చితంగా మీకు ఎంత వీలైతే అంత తొందర మంజూరు అయ్యే అవకాశం చేపిద్దాం. మనకు ఇక్కడ ఉన్న లోక స్థానిక ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు మనకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు కాబట్టి మనకు ఒక పెద్ద అవకాశం ఏంటంటే మనం వాళ్ళ దగ్గర కొట్లాడైనా ఎలాగైనా తెచ్చుకునే అవకాశం మన అందరికీ ఉంది. కాబట్టి దయచేసి మీ అందరినీ కోరుతున్నది ఒకటే, మీరు సంబంధిత డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్ ఇచ్చినట్లయితే ఎవరికైనా సరే ఎలిజిబుల్ వరకు ఖచ్చితంగా వస్తుంది. కొంత ఒకరికి ముందు ఒకరికి వెనుక రావచ్చు, బట్ ఖచ్చితంగా ఈ నాలుగేళ్లలో ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన అందరికీ కూడా ఇచ్చే అవకాశం మన గవర్నమెంట్ తీసుకుంటుందని నమ్ముకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
సభకు చేసిన పెద్దలందరికీ నమస్కారాలు. అలాగే ఈ గ్రామ సభలో ప్రతి ఒక్కరికి ఇప్పుడు మన కౌన్సిలర్ గారు చెప్పినట్టు డాక్యుమెంట్స్ అన్ని అందరూ కరెక్ట్గా ఇచ్చి మనకు కావాల్సిన సదుపాయాన్ని వారి దగ్గర అందిపుచ్చుకొని మనకి ఏమేమి కావాలనో, అంటే ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు చెప్పిన విధంగా ప్రతి ఒక్కటి ఈ కాంగ్రెస్ పాలనలో ఖచ్చితంగా జరుగుతాయి. కాకపోతే మన డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటే అన్ని కరెక్ట్గా జరుగుతాయని నా ఆలోచన.